రాత్రి పన్నెండు గంటలకు ఒక ముస్లిం యువతి అయోధ్య రామమందిరంలోకి నిశ్శబ్దంగా ప్రవేశించినప్పుడు అక్కడేం జరిగింది? ఆపై జరిగిన అద్భుతాన్ని చూసి మత ఛాందసవాదులు కూడా సనాతన ధర్మం ముందు తల వంచవలసిన పరిస్థితి ఎందుకొచ్చింది? ఈ వీడియోలో మేం మీకు ఒక గొప్ప అద్భుతాన్ని వివరించబోతున్నాం. ఇది విన్నాక మీకు రాముడి మీద మంచి భక్తి కలుగుతుంది. మీరు కూడా శ్రీరాముని భక్తులైతే వీడియోను లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమం సందర్భంగా దేశవ్యాప్తంగా విపరీతమైన ఉత్సాహం నెలకొంది. దేశ ప్రజలందరూ జనవరి ఇరవై రెండున ఇంట్లోనే ఉండి దీపావళి పండుగను జరుపుకోవాలని దేశ ప్రధాని అభ్యర్థించారు. శ్రీరాముడు మళ్లీ ప్రజల మధ్యకు వచ్చాడు అంటూ జయ జయ ధ్వానాలు పలికారు. ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి సాధారణ భక్తుల కోసం రామమందిరం తలుపులు తెరిచారు అయోధ్య రామమందిర ట్రస్ట్ అధికారులు. అయితే ఇప్పుడు చెప్పబోయే ఈ సంఘటన అయోధ్య నివాసి అయిన సలీమా అనే ముస్లిం మహిళతో మొదలవుతుంది. చిన్నప్పటి నుండి సలీమా చదువుల్లో చాలా తెలివైంది. పెద్దయ్యాక పోలీస్ ఆఫీసర్ కావాలనుకుంది. కానీ కుటుంబ సభ్యులు మాత్రం ఆడపిల్లవు వద్దు అంటూ ఆమెను నిరుత్సాహపరిచారు. అయినా తన కలల కోసం కుటుంబ సభ్యులతో పోరాడి చదువు పూర్తి చేసి ఇరవై రెండేళ్లకే పోలీస్ కానిస్టేబుల్గా నియమితులయ్యింది. ఆమె ముస్లిం సమాజంలోని మహిళలందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. సలీమాకు ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సులో పెళ్లయింది. అయితే ఆమె డ్యూటీ ఎక్కువ సమయం కేటాయించడం వల్ల ఆమె భర్తకు తాను చేసే పోలీసు ఉద్యోగం నచ్చలేదు. దానివల్ల కొంతకాలం తర్వాత ఆమె తన భర్తను విడిచిపెట్టి తన తొమ్మిది సంవత్సరాల కూతురితో కలిసి అయోధ్యలో తల్లిదండ్రులతో నివసించడం ప్రారంభించింది. ఎంతో భక్తితో తనకిష్టమైన పోలీసు విధులను నిర్వర్తిస్తోంది. రామమందిర శంకుస్థాపన కార్యక్రమం జరగనున్న తరుణంలో దేశవ్యాప్తంగా ఎంతోమంది పోలీసులు అయోధ్యలో పహారా కాయడానికొచ్చారు. ఆర్మీ సైనికులను పిలిచారు. వారిలో ఒకరుగా రామాలయంలో క్రౌడ్ కంట్రోల్ చేసే ఆఫీసర్గా నియమితులయ్యారు సలీమా. జనవరి పదహారు నుంచి రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రారంభమైంది. అప్పటి నుండి ఆమెను అక్కడ సెక్యూరిటీ గార్డుగా నియమించారు. కానీ జనవరి ఇరవై మూడున సాధారణ భక్తుల కోసం రామ్లల్లా ఆలయ తలుపులను తెరుస్తామని చెప్పారు. ఆ రోజు దాదాపు ఐదు నుండి ఆరు లక్షల మంది భక్తులు రామ్లల్లా దర్శనం చేసుకునే అవకాశం ఉంది. అందులోనూ వేసవిలో అంతమందిని కంట్రోల్ చేయడం పోలీసులందరికీ అతిపెద్ద సవాల్. ఎందుకంటే వారు రద్దీని నియంత్రించవలసి రావడం కోసం వారు ఎలాంటి సెలవు తీసుకోకుండా పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున సలీమా తన విధుల కోసం ఉదయం ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఆమె తొమ్మిదేళ్ల కుమార్తె కూడా తనతో వస్తానని పట్టుబట్టడం ప్రారంభించింది.
ఆ సమయంలో సలీమా తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా బాగుండకపోయేసరికి సలీమా తప్పక కూతురుని వెంటబెట్టుకుని వెళ్లి వాళ్ల తల్లిదండ్రులకు నచ్చ చెప్పింది. దీంతో సలీమా ఆమెను పోలీస్ పోస్టులో కూర్చోపెట్టొచ్చులే, అక్కడ ఆడుకుంటూ ఉంటే తన పని తాను చేసుకోవచ్చు అని భావించింది. అలా తనతో పాటు తొమ్మిదేళ్ల కూతురు ఆయేషాను కూడా తీసుకెళ్ళింది. అంత రద్దీ ప్రాంతానికి ఇంత చిన్న అమ్మాయిని తీసుకురావద్దు అని అందరూ అన్నారు. కానీ సలీమా వినలేదు. ఆ చిన్నారి కూడా వాళ్ళ అమ్మతో వస్తానని మొండిపట్టు పట్టింది. ఆ రోజు రామాలయ ప్రాంగణంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. సలీమా తన తొమ్మిదేళ్ల కుమార్తెను పోలీస్ పోస్టులో కూర్చోబెట్టి సీనియర్ మహిళా కానిస్టేబుల్కు బాధ్యత అప్పగించి రద్దీని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేసింది. ఆమె తన కూతురుని కలవడానికి మళ్లీ పోస్టుకి పోలీస్ పోస్టుకు వచ్చేసరికి మూడు నాలుగు గంటలు గడిచాయి. అలా అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ తన కుమార్తె కనిపించలేదు. ఆమె చుట్టూ వెతికింది, కానీ తన కుమార్తె జాడ కనిపించనే లేదు. ఆమె చాలా కంగారు పడింది. ఆ భయంతో సలీమా స్పృహ కోల్పోయింది. ఆ సమయంలో లేడీ కానిస్టేబుల్ ఎవరు కూడా అక్కడ లేరు. అక్కడ ఉన్న మరో లేడీ కానిస్టేబుల్ భోజనం చేయడానికి వెళ్ళింది. సలీమా బిడ్డను మరొకరి సంరక్షణలో ఒంటరిగా వదిలేసి వెళ్ళింది. ఇప్పుడు సలీమా షాక్కి గురైంది. ఎందుకంటే ఆమె కుమార్తెకు కేవలం తొమ్మిది సంవత్సరాలు. ఆ సమయంలో ఐదారు లక్షల మంది భక్తులు రామ్లల్లా దర్శనం కోసం అయోధ్యకు వచ్చారు. తన కూతురు తప్పిపోయింది అని తెలిసి ఆమె వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది. అప్పుడు సునీత అనే మహిళా కానిస్టేబుల్ ఆమెకు ధైర్యం చెబుతూ, శ్రీరాముడు అయోధ్యలో ఉన్నాడు, అతనే నీకు సాయపడతాడు, చింతించవద్దు, ఈరోజు చాలా శుభప్రదమైన రోజు, మీకు ఎలాంటి అశుభం జరగదు అని చెప్పింది. అయితే సలీమా ముస్లిం మతాన్ని అనుసరించే ముస్లిం మహిళ. ఆమె మాత్రం ఈ విషయాలను పెద్దగా నమ్మలేదు. కానీ శ్రీరాముడు ఈరోజు సలీమాకు తన లీలా వినోదం చూపించబోతున్నారు. ఆ సమయంలో సలీమా తన కూతురి కోసం అక్కడక్కడా వెతుకుతూ ఆమె ఫోటోను చూపిస్తూ అడుగుతూ వెళుతోంది. ఎందుకంటే ఆమె పోలీసు కాబట్టి పోలీసు కూతురు అంటే ఎవరైనా సమాధానం చెప్తారు కదా అనుకుంది. పోలీసులందరూ కూడా చాలా చురుగ్గా ఆయేషా కోసం ప్రతి చోటా వెతుకుతున్నారు. కానీ అప్పటికే సాయంత్రమైంది. సలీమా తన కూతురి కోసం చుట్టుపక్కలంతా వెతికింది. కానీ ఆమె జాడలేదు. ఆ సమయంలో ఆమె హనుమాన్ గఢి ఆలయం వెలుపల బాధపడుతూ కూర్చుంది. కూతురుని తలుచుకుని ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది. అప్పుడు ఒక దివ్య ఋషి మహారాజ్ అక్కడికి వచ్చి సలీమాకు ధైర్యం చెప్పాడు. అమ్మా, మీరు చింతించకండి, మీ కుమార్తె సురక్షితంగా ఉంది. మీరు చేయాల్సిందల్లా ఆ శ్రీరాముడిని విశ్వసించడమే. ఒక్కసారి మీరు అన్నిటినీ ఆయనకు వదిలేస్తే మీరు చింతించాల్సిన అవసరం ఉండదు అని చెప్పాడు. సలీమా ముస్లిం మహిళ అయినప్పటికీ తన కుమార్తెపై ప్రేమతో ఆమె శ్రీరాముని ఆశ్రయానికి వెళ్ళింది.
ఈరోజు నా కూతురు క్షేమంగా ఉంటే హనుమాన్ గఢి దేవాలయంలో అందరికీ ప్రసాదమిస్తానని, కుటుంబ సమేతంగా రామ్లల్లా దర్శనం చేసుకుంటానని ఆ దేవుడిని వేడుకుంది. అప్పుడు జరిగిన అద్భుతం చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. అలసిపోయి అలసిపోయిన సలీమా రాత్రి ఆ ప్రదేశంలోనే పడుకుండిపోయింది. అప్పుడు ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో రామ్లల్లా గర్భగుడిలో తన తొమ్మిది సంవత్సరాల కుమార్తె ఆయేషా ఉన్నట్టు, ఇంకా అక్కడ రాముడితో ఆడుకోవడం చూసి అకస్మాత్తుగా మేల్కొంది సలీమా. కూతురి పేరు చెప్పి రామమందిరం వైపు పరిగెత్తింది. అయితే రాత్రి సమయం కాబట్టి రామమందిరం తలుపులు మూసేశారు. తన కుమార్తె రామ్లల్లా ఆశ్రయంలో ఉందని ఖచ్చితంగా నిర్ధారణకొచ్చిందామె. అందుకే ఉదయం అయ్యే వరకు వెయిట్ చేసింది. కానీ ఉదయం అయిన వెంటనే అక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు గుమిగూడారు. రామ్లల్లా ఆలయ తలుపులు తెరవగానే సలీమా తాను ముస్లిం అన్న విషయాన్ని కూడా మర్చిపోయి రామాలయంలోకి ప్రవేశించింది. ఆలయ ప్రధాన పూజారి తన బిడ్డ ఆయేషాను తన ఒడిలో పెట్టుకుని ఉండడం చూసింది. కూతుర్ని తిరిగి పొందిన తర్వాత సలీమాలోని భయాలన్నీ మాయమయ్యాయి. ఉదయం గుడి తలుపులు తెరిచి చూసేసరికి పాప కనిపించిందని పూజారి చెప్పారు. అయితే రామ్లల్లా ఆమె కలలోకి వచ్చి గర్భగుడిలో తన కూతురు ఉంది అంటూ కల రూపంలో వచ్చి చెప్పాడని పూజారి అన్నాడు. ఇది కల కాదు, శ్రీరాముడు అతనికి చూపించిన నిజం. అలాంటి అద్భుతాన్ని చూసిన సలీమా కూడా శ్రీరామునికి భక్తురాలయింది. ఈ అద్భుతం గురించి తన కుటుంబం మొత్తానికి చెప్పింది. మరుసటి రోజు తన కుటుంబంతో కలిసి రామ్లల్లా దర్శనం చేసుకుంది సలీమా. అంటే భగవంతుడు శ్రీరాముడు ఏ ఒక్క మతానికి చెందినవాడు కాదు, అతను అందరికీ చెందినవాడు. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో వారికే సొంతమవుతాడు. ఈ ఘటన తర్వాత దేశవ్యాప్తంగా ఈ అద్భుతం చర్చనీయాంశమైంది. చాలామంది ముస్లింలు కూడా రామ్లల్లా అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు చూసిన దృశ్యం నిజంగానే దిగ్భ్రాంతి కలిగించింది. ఆ రోజు ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడింది. ముస్లిం రాష్ట్రీయ మంచ్కు చెందిన మూడు వందల యాభై మంది భక్తులు లక్నో నుండి ఆరు రోజుల పాదయాత్ర తర్వాత అయోధ్య శ్రీరామ దేవాలయం రామ్లల్లాను చేరుకున్నారు. ఈ బృందానికి కోఆర్డినేటర్గా రాజా రయీస్, ప్రావిన్షియల్ కోఆర్డినేటర్ షేర్ అలీఖాన్ నాయకత్వం వహించారు. అందరూ ఆ రోజు రామ్లల్లాను దర్శనం చేసుకున్నారు. అందరి కళ్లలో నీళ్లు నిండిపోయాయి. జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఇది చరిత్రలో మరవరాని రోజు. ఎందుకంటే దాదాపు మూడు వందల యాభై మంది ముస్లింలు రామ్లల్లా దర్శనం చేసుకున్నారు. వేదాలు, పురాణాలు, రామాయణం గురించి కూడా తెలుసుకున్నారు. తమ పిల్లలు ఔరంగజేబులా కాకుండా శ్రీరాముడిలా మారాలని కోరుకుంటున్నామన్నారు. ఎందుకంటే రామాయణం చూసినప్పుడు, విన్నప్పుడు శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడని అందరికీ తెలుస్తుంది.
అతను తన స్థానం గురించి లేదా తనకున్న జ్ఞానం గురించి గర్వంగా ఉన్నది లేదు. దానితో పాటు అతను తన క్షత్రియ మతాన్ని కాపాడుకుంటూ రాక్షసులందరినీ నాశనం చేశాడు. రామమందిర నిర్మాణం కోసం తమ ప్రాణాలను అర్పించిన కరసేవకులందరికీ వినయపూర్వకమైన నివాళులర్పిస్తున్నాము అని అక్కడికి వచ్చిన వారంతా చెప్పారు. మరి మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతిరోజు ఇలాంటి నిజమైన అద్భుత సంఘటనలను చూడడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.